Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఏంటి క్లింకారా ఫౌండేషన్ నుంచి ఇప్పుడే ఫిష్ వెంకట్ గారి వాళ్ళ డాటర్కి మనీ ఇచ్చారు, అసలు అంటే ఏం చెప్తారు దీని గురించి?
నమస్తే. క్లీన్కారా ఫౌండేషన్ తరపున ప్రముఖ సినీ నటుడు ఫిష్ వెంకట్ గారి అనా అనారోగ్యంతో ఆసుపత్రి పాలైన విషయం sumantv మీడియా ద్వారా తెలుసుకొని మేము విజయవాడ నుంచి ప్రత్యేకంగా ఆర్థిక సహాయం చేయాలనే ఆశయంతో విజ ఇక్కడికి విచ్చేశాము. మా మేనేజింగ్ డైరెక్టర్ లక్ష్మీ గుడివాక గారి వ్యక్తిగత కారణాల వల్ల రాలేకపోయినా వారి మార్గదర్శ మార్గదర్శకత్వంలో మేము ఉద్యోగ బృందంగా వచ్చేసి ఈ సహాయాన్ని అందించాము. ఈ సహాయం ద్వారా వారికి, వారి కుటుంబానికి మానసిక శాంతి మరియు ఆర్థిక సహాయం చే చేకూరుతుందని కోరుకుంటున్నాము. ఈ సహాయంతో వారి కో ఆరోగ్యం త్వరగా కోలుకొని ఇంకా మరెన్నో సినిమాల్లో నటించాలని వారి కోరుకుంటున్నాము.
అంటే ఇది ఫస్ట్ తెలియగానే ఫస్ట్ మీ మేనేజర్ కానీ మీ లక్ష్మి గారు కానీ మీ ఓనర్ ఫౌండర్ అన్నారు కదా, ఎలా రియాక్ట్ అయ్యారు ఫస్ట్ అంటే ఆవిడ?
వారు క్యాజువల్గా యూట్యూబ్ స్క్రోల్ చేస్తున్నారు.
ఓకే.
ఈ విషయం తెలియగానే చాలా రెస్పాండ్ అయ్యి మా క్లీన్కారా ఫౌండేషన్ తరపున ఈ సహాయాన్ని అందించాలని ఆశిస్తున్నారు.
ఇప్పుడు ఏమైనా ఫోన్ కాల్ అలా ఏమైనా మాట్లాడతారు నార్మల్గా?
మేడం యాక్చువల్గా అవుట్ ఆఫ్ స్టేట్లో ఉన్నారు, బట్ ప్రజెంట్ అందుకే మమ్మల్ని వచ్చాము.
ఓకే.
యాక్చువల్గా మేడం వాళ్ళే రావాల్సి ఉండేది ఈరోజు. సో ఇప్పుడు హెల్త్ విషయం కాబట్టి త్వరగా రెస్పాండ్ అయ్యాము.
ఓకే. ఇంకా మేడం గారు అంటే వాళ్ళకి ఏమైనా కావాలా, ఇంకా ఏమైనా హెల్ప్ఫుల్గా ఏమైనా కనుక్కోమని కానీ ఏమైనా అప్డేట్ ఏమైనా ఇచ్చారు లక్ష్మి గారు?
లైక్ మంచి జరగాలన్న ఆశతో మేమున్నాము. అలాగే మా ఫౌండేషన్ కూడా అలాగే వర్క్ చేస్తుంది. మేము ఇంతవరకు రెండు వందల మంది వరకు పేద విద్యార్థులను చదివించాము, అలాగే చదివిస్తూనే ఉంటాము. అలాగే రీసెంట్గా మేము జాబ్ మేళాస్ కూడా కండక్ట్ చేశాము. ఇది ఇలాగే ముందుకు సాగాలని అందులోనే ఇలాంటి హెల్త్ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాము.
క్లీన్కారా ఫౌండేషన్ ద్వారా ఈ ఆర్థిక సహాయం అందించాము. ఇంకా ఎవరైనా మా సామాజిక సేవ చేయాలన్నా మా పేజ్లోకి వెళ్ళి డొనేట్ చేయొచ్చు, లేకపోతే డైరెక్ట్గా వచ్చి ఫిష్ వెంకట్ గారి కుటుంబంతో కాంటాక్ట్ అయ్యి డొనేట్ చేయొచ్చు. Thank you.